హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు చూసుకున్నట్టయితే మా పక్కలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు వచ్చేసరికి స్వామి. అయితే ఆ అబ్బాయి ఏం చేశాడంటే, నాకు కూడా కోళ్ళ ఇంట్రెస్ట్ ఉంది అనేసి చాలా రోజుల నుంచి ఆ అబ్బాయి నేను కలిసి పెడదాం అనుకున్నాం. యాక్చువల్గా అయితే నాటుకోళ్ళ ఫామ్ అనేది ఇది కాకపోతే పౌల్ట్రీ ఫామ్ పెడదాం అనుకున్నాం, కానీ అవ్వలేదు. నేను సడన్గా చిన్న జాబ్ చేసేసి మానేసి ఫామ్లోకి అయితే దిగిపోవడం జరిగింది. అయితే నేను ఇక్కడ పెట్టా కదా, మరి ఇంకా వెళ్ళడానికి అవ్వలేదు. అలాగే ఆ అబ్బాయి వచ్చేసరికి, ఆ అబ్బాయి ఏమవుతాడంటే బొమ్మది అవుతాడు. ఆ అబ్బాయి ఏం చేశాడంటే కొత్తగా ఫామ్ అనేది సేమ్ మళ్ళాగే పెడదామని అనుకుంటున్నాడు. అందుకని నిన్నైతే మన ఫామ్ ఇది ఇప్పుడు మన ఫామ్లో పెట్టాం కదా, చైన్లింక్ మెస్, రాడ్స్ ఇవి అవి, నెక్స్ట్ రేకులు, షెడ్కి వచ్చేసరికి రేకులు, ఇవన్నీ కూడా సేమ్ మనలాగే ఇన్సులేషన్ అన్ని వేసుకున్నాడు. నిన్నైతే షాప్కి వెళ్ళి కొనడం జరిగింది. ఆ షాప్ హోల్సేల్ అయితే విజయలక్ష్మి టెండర్స్ ఆ షాప్లో అయితే హోల్సేల్లో దొరుకుతాయి మన ప్రతిదీ కూడా. అయితే అక్కడ కొనడం జరిగింది. ఈ అబ్బాయి అయితే మెయిన్ విషయం ఏంటంటే ఈ అబ్బాయికి చాలా కోళ్ళు పెంచాలని ఇంట్రెస్ట్తో ఫామ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. మన ఈ అబ్బాయి దగ్గర అయితే ప్రతిదీ జాతి కూడా ఉంటుంది. అసలు కటింగ్ అవ్వదు, కటింగ్ పర్పస్ అయితే కాదు, ప్రతిదీ కూడా ఫైటింగ్ బ్రీడే తెస్తున్నాడు. అలాగే ఈ అబ్బాయి దగ్గర పెట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ తర్వాత చూసుకుందాం. మనం అయితే ప్రస్తుతం పాయింట్కి వచ్చేసరికి అయితే ఇప్పుడు మనం ఈ అబ్బాయి ఏ చైన్ లింక్ అని ఇవన్నీ, చైన్ లింక్ మెస్ అని, గ్రీన్ మ్యాట్ అని, నెక్స్ట్ ఇప్పుడు ఏంటది చెడ్డ కావాల్సిన రౌండ్ ఫోల్స్ ఇవన్నీ కూడా మనం కొనడం జరిగింది. అలాగే సిమెంట్ ఫోల్స్ ఇవన్నీ అవన్నీ చూడడానికి అయితే వచ్చండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏవి కొన్నాం అన్ని లిస్టు బిల్లు అన్ని కూడా చూపిస్తాం. వచ్చండి, లాస్ట్ వరకు చూసి కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
దేవరపల్లి సరౌండింగ్లో ఒక ఐరన్ షాప్కి అయితే వచ్చాం. మన కోళ్ళకి సంబంధించిన గాబులు కానీ, నెక్స్ట్ గేట్లు అయినా ఐరన్ సంబంధించి ఏవైనా దొరికితే. ఈరోజు అయితే మా బావ ఒకడు ఉన్నాడు, వాడైతే కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ అనేది స్టార్ట్ చేశాడు. ఇక్కడ కేజీ వెయిట్ వచ్చేసరికి మనకి మెస్ అయితే చైన్ లింక్ మెస్ అయితే కేజీ 82 రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరిగింది. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఏవేవి తీసుకున్నా చూపిస్తాం చూడండి. ఇక్కడ సిమెంట్ రేకులు తీసుకుంటే ప్లస్ ఏంటంటే మనం వర్క్ చేసేటప్పుడు చిరిగిపోయింది అనుకో, అవి మళ్ళీ రిటర్న్ తెచ్చేసి ఇచ్చేస్తే కొత్త రేకు అనేది మనకి ఇస్తారు. ఎవరు చెప్పిందంటే అన్నీ ఇక్కడ ఓనరే చెప్తాడు. ఇది ఐరన్ రేకులైనా సిమెంట్ రేకులైనా ఇక్కడైతే రీజనబుల్ రేట్లోనే దొరుకుతాయి. విజయలక్ష్మి టెండర్స్లో చాలా అంటే తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. మన సిటీలోకి వెళ్ళా కానీ 85, 90 అంటారు. ఇక్కడైతే మనకి ఐరన్ ఫర్ కేజీ వచ్చేసరికి 81, 82 రీజనబుల్ రేట్లోనే ఇస్తారు. మీరు ఎవరైనా ఇక్కడ తీసుకుందామని ఇప్పుడు చోడవరం, అనకాపల్లి సరౌండింగ్లో ఎవరైనా తీసుకుందాం అంటే ఈ షాప్కి ఒకసారి విజిట్ చేయొచ్చు. ఏవైనా స్టీల్ గేట్లు అయినా గ్రీన్ నెట్ అయినా ఏవి కావాలన్నా రీజనబుల్ రేట్లు అయితే దొరుకుతాయి. ఓకేనా?
మనమైతే మొత్తం 6 గాబులు అయితే తీసుకోవడం, 6 అంటే 6 చైన్ లింక్ మెస్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం.
బాగా కావాలి నువ్వు. అబ్బా, మా అన్నయ్యకి ఇచ్చే వీడియో తీస్తాడు. పర్లేదు, ఆ మాత్రం వీడియో తీస్తే కానీ ఓకే.
ఇక్కడ ఏంటంటే ఈ రోజుకి ఈరోజు ఏమైందంటే ఈరోజు అయితే లేబర్ లేదు, అందుకనేసి మేమే పెట్టేసుకుంటున్నాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ కొద్దిగా లైక్ చేయండి. అలాగే విజయలక్ష్మి టెండర్స్కి రావాలంటే దేవరపల్లి వచ్చి దేవరపల్లి నుంచి అల్లిపురం అనే 1 కిలో కేఎం ఉంటుంది. ఆ కేఎంకి వచ్చి షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ రీజనబుల్ రేట్లు అయితే ఐరన్ అనేది మనకి అవకాశం ఉంటుంది.
నాకు లేటేస్తాను అందుతుంది.
అలాగే ఈ రాడ్స్ ఇవన్నీ కూడా మనకి పర్ కేజీ వచ్చేసరికి రాడ్స్ అయితే మనకి 3 అంగుళాల పైపు వచ్చేసరికి కేజీ 84 రూపాయలు అయితే పడింది. అదే సిటీలోకి వచ్చేసరికి అయితే మనకు మినిమంలో మినిమం 90, 85 అయితే 80, 86 ఇలా పడుద్ది. మన లోకల్లో ఎవరైనా ఉన్నట్టయితే తీసుకొని విజిట్ చేయొచ్చు. అలాగే కొనుక్కోవడానికి కూడా రీజనబుల్గా ఉంటాయి. అలాగే మనకు వచ్చేసరికి చూసారు కదా, ఫ్లాట్ ఉన్నాయి, రౌండ్ ఉన్నాయి, ఏ రాడ్స్ కావాలంటే ఆ రాడ్సే, అన్నీ కూడా రీజనబుల్ రేట్లే. మనకి రేకులు ఉన్నాయి కదా, ఐరన్ రేకులు, ఇవి కూడా రీజనబుల్గానే ఉంటాయి. మనం అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి కావాలన్నా తీసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి. మనకు కోళ్ళు గాబులు కావాలన్నా అన్నీ అయితే చేసి ఇచ్చేస్తాడు స్పాట్లో. ఈరోజు చెప్తే రేపు సాయంత్రం కల్లా రెడీ అయిపోతాయి. ఇవన్నీ చైన్ లింక్ మెస్లు ఇవి. ఇక్కడ మన ఛానల్ నుంచి వచ్చామని ఇలా చెప్పినట్టే కొద్దిగా రీజనబుల్ రేట్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది.
మీది ఒకటి ఉండాలా? మీకు పెట్టాల్సిందే, అదే తీసుకున్నాను. పైన ఆల్రెడీ ఉన్నాయి కదా.
కొత్తగా కోళ్ళు ఫామ్ పెట్టిన ఓనర్ అయితే అతనే. చూసారు ఎంత కష్టపడుతున్నాడో. ఇంటి దగ్గర ఏదైనా పని చెప్తే కనీసం చేయడు, ఇక్కడ మాత్రం పడి పడి దున్ని దున్ని చేస్తున్నాడు. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ అలా చేస్తుంది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కొద్దిగా మన ఛానల్ విజిట్ చేయండి. అయితే మేము తీసుకునే సామాన్లు అయితే ఏవే చూడండి.
ఇవైతే ఐరన్ షీట్స్, అదే రేకుల పైన వేసుకోవడానికి. మీకు తెలిసిందే కదా, బైండింగ్ వైరు కొద్దిగా థిక్నెస్ కొద్దిగా పెద్దది ఉంటుంది. అలాగే మనం కంచె అదే చైలింగ్ మెస్ వచ్చేసరికి మనం 6 సీట్లు తీసుకోవడం జరిగింది. మళ్ళీ 4 అంగుళాల పైపులు, 3 అంగుళాల పైపులు అన్నీ కలిపి ఒక 5 తీసుకున్నాము. అలాగే సిమెంట్ రేకులు ఇవన్నీ తీసుకున్నాం చూడండి.
ఏంటి కొబ్బరి గేటి చూడు, ఏ బాటిల్ 50 800 వేసాను. ఇప్పుడే ఇప్పుడు కొబ్బరి ఏడు 800 800 16 10 రూపాయలు. 8 చీట్ తీసుకున్నారా తమ్ముడు నువ్వు?
బ్లాక్ అంటే బాగున్నా. అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
మొత్తం అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అలాగే
మరి ఇచ్చా నాకు ఇంకేమనుకోలేదు. ఒకవేళ మనకు అక్కడ డిఫెల్ట్ ఏమైనా రిటర్న్ తెచ్చి
గ్రీన్ మ్యాటీలు కూడా రీజనబుల్ రేట్గానే దొరుకుతాయి ఇక్కడైతే. ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్ షాప్లో ఎలా దొరుకుతాయి అలా దొరుకుతాయి. ఇప్పుడు సిటీలోకి వెళ్ళగానే హెవీగా కాస్ట్ అయితే ఉంటుంది, ఇక్కడైతే తక్కువగా దొరుకుతాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొద్దిగా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. మొత్తం సెకండ్ కోళ్ళ ఫామ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాడు కదా, మనోడే స్టార్ట్ చేస్తున్నాడు,
సరే బాబు వద్దురా,
కొత్త కోళ్ళ ఫామ్ అయితే ప్రస్తుతానికైతే.
మీ సపోర్ట్ మాకు అంతా ఉండాలి.
అలాగే మనోడు పెట్టడం కాకుండా మనోడు చిన్న సపోర్ట్ కూడా చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే టోటల్గా బిల్లు వచ్చేసరికి చూసారు కదా, మొత్తం ఎంత ఉంటుంది నేను చూపిస్తాను చూడండి.
మీ తరఫున అడ్వైస్ ఇవ్వండి, ఏమైనా కామెంట్స్లో చేస్తాను, మెన్షన్ చేయండి.
చూసారు కదా, మొత్తం 33,380 రూపాయలు అయితే అయింది.
కొద్దిగా
అది ఇంకా 100%లో 50% అయింది, 50 కూడా కాదు, ఒక 40-45 అయి ఉంటుంది. అలా కంటిన్యూగా ఇంకా షెడ్ ఇవన్నీ కూడా నెక్స్ట్ ప్రాసెస్లో వస్తుంది.
ఇక్కడ సైడు సెట్ స్తంభాలు వేయడానికి అదొక 20.
అవి ఒక 20 మొత్తం రౌండ్ ఫిగర్ ఏమంది, ఎంత 1 లక్ష రూపాయలు అయితే అయిపోద్ది కామన్ కాదు, తెలిసిన విషయమే కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనవాడు వీడియోలు వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా సపోర్ట్ చేయండి, ఓకేనా.